హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన కువైట్లో నేను చెప్పాను కదా, ఎగ్స్ ట్రేస్ దొరుకుతాయి లేదా కార్టన్స్ దొరుకుతాయి అనమాట విత్ ట్రేస్. ఇది చూడండి, ప్యాకింగ్ బాగా నచ్చింది నాకు. చూడండి ఎంత చక్కటి ప్యాకింగ్. ఇప్పుడు ప్యాకింగ్ తీస్తున్నాను చూడండి, చూసారా? ఇక్కడ విషయం ఏంటి అంటే వీళ్ళు ఎగ్స్ పైన కూడా ఎక్స్పైరీ డేట్ వేస్తారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది 15th September ఈ సంవత్సరం తయారైందనమాట. ప్రొడక్షన్ వచ్చేసి ఇది మనం 14th December వరకు వాడచ్చు ఈ ఎగ్స్. ఓకే, ఎంత డెలికేట్గా వేసారు చూడండి దీనిపైన స్టాంపు. మనకి ఇండియాలో అయితే ఇది లేదు ఈ సిస్టము. చూడండి చక్కటి కవరు అంతా బాగుంది. మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. అయిపోయింది. ఇంకో అడ్వాంటేజ్ ఈ ప్యాకింగ్తో ఏంటి అంటే, మనం మామూలుగా షాప్ నుంచి ఇంటికి తెచ్చుకుంటాం కదా, మాల్ నుంచి కానీ షాప్ నుంచి కానీ, అది చక్కగా మన బ్యాగ్లో వేసేసుకుని తెచ్చేసుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా కేర్ తీసుకోవసరం లేదు, ఎందుకంటే అవి పగలవు. ప్యాకింగ్ అలా ఉంటుంది, పైన కొంచెం స్పేస్ ఉంచుతారు అనమాట. ఈ పైకి కిందకైనా కూడా they will not impact eggs అనమాట. ఎగ్స్ క్రాక్ రావటం కానీ ఏమీ జరగదు. అందుకే నాకు ఆ ప్యాకింగ్ చాలా నచ్చింది. సో మొత్తానికి బుల్సై ఆమ్లెట్ వేస్తున్నానండి, చూడండి. ఇది మీకు తెలిసే ఉంటుంది ఇది ఎలా వేయాలో. జస్ట్ లైక్ ఎగ్ ఈ పెనం పైన కొట్టేసి దీనిపైన ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను ఆల్రెడీ. దానిపైన చల్లేసేసి కొంచెము హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ తిప్పేసి తీసేసుకోవటమే. ఇది మామూలుగా మనం బన్స్లో పెట్టుకొని తింటే బాగుంటుంది, బ్రెడ్లో పెట్టుకొని తింటే బాగుంటుంది. సో ఈ వీడియో పైన మీరు కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
And don't put any more oil. I don't want any more.